మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ అమ్మవారు?
మాకు అమ్మవారి దగ్గర అన్నీ బాగున్నాయండి.
తిరిగట్టు కొంచెం. ఉమ్.
మా అబ్బాయికి కాలు బాగా లేకుండే ఆపరేషన్ అన్నారు.
ఉమ్.
అన్నీ చూపించాను. సడన్గా ఒక అమ్మాయి ఇట్లా మధ్యలో మా ఇంటి పక్క అమ్మాయి చెప్పింది, ఇట్లా ఇట్లా తీసుకెళ్ళండి ఇక్కడ బాగున్నది అంటే. అప్పటిదప్పుడు ఒంటి గంట టైంలో మేము పరిగెత్తుకొని వచ్చాము, ఎక్కడ లేచిపోతారో ఏంటో అని వచ్చినాము. ఆయనకు ఆటో దిగి లేచి లోపల రానికి బి కాదు, అతను వచ్చి మాకు తీసుకొని వచ్చిండు. ఆయన శంకరా నుండి చనిపోయారు పాపం పెద్ద మనిషి. అప్పుడు మా అబ్బాయి
ఆ, అలా. ఉమ్.
మా అబ్బాయి అప్పటి నుంచి కొద్దిగా మాకు అన్నీ మంచిగా అనిపించినాయి.
ఉమ్.
ఏం ప్రాబ్లమ్స్ నడుచుకుంటే రాలేరు,
నడుచుకుంటా నడుచుకుంటా రాలే లేని స్టేజ్లో అమ్మవారి దయలో నేను ఈ నేను
మీరా? అవునా? ఆహా.
నడుచుకుంటూ రాలేరు,
లోపలికి వచ్చేటప్పుడు ఒకరి సహాయంతో నేను లోపల నడుచుకుంటూ రావాల్సి వచ్చిన రోజుల్లో ఈరోజు నేను అమ్మవారు నాకు ఏ ఆపరేషన్ లేకుండా, ఏ ట్రీట్మెంట్ లేకుండా అమ్మవారు నన్ను లీలపెట్టింది.
లోపలికి వచ్చారు. ఎక్కడ పోయినా
ఈరోజు అమ్మవారి దగ్గర మేము చాలా నమ్మకము. దాని తర్వాత మేమే వచ్చి వాలంటీర్గా అమ్మవారికి గుడిలో కానీ అమ్మవారికి అన్ని సేవలు మేము చేసుకుంటూ వెళ్తాం.
సేవ చేస్తాం.
స్వామి గారు కానీ వారు కానీ ఎవ్వరు ఏం ఇన్స్ట్రక్ట్ చేయరు. మాది మేము అందరం ఒక కుటుంబం లాగా ఉంటాము. మా వాలంటరీ సర్వీస్ కానీ అమ్మవారికి ఏమి కావాలి అనేది మేము స్వయంగా మా మా అంతలో మేము చేసి వెళ్తాము. మాకు ఇంతవరకు కూడా ఏ ఒక్క చెడు అలాంటిది కానీ ఎక్కడ ఏం జరగలేదు. అంతా చాలా బాగా జరిగింది అమ్మవారి దయ వల్ల.
ఓకే.
అండ్ స్వామి గారు కూడా కూడా బాగా చూసుకుంటారు.
ఎప్పుడు ఏమైనా కానీ మేము కోరుకుంటాం అమ్మవారు మాకు ఇట్లా కంట కనబడుతుంటుందమ్మ, ఏదైనా సేవ చేసింది ఇప్పటిదాకా.
మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ అమ్మవారు?
మాకు అమ్మవారి దగ్గర అన్నీ బాగున్నాయండి.
తిరిగట్టు కొంచెం. ఉమ్.
మా అబ్బాయికి కాలు బాగా లేకుండే ఆపరేషన్ అన్నారు.
ఉమ్.
అన్నీ చూపించాను. సడన్గా ఒక అమ్మాయి ఇట్లా మధ్యలో మా ఇంటి పక్క అమ్మాయి చెప్పింది, ఇట్లా ఇట్లా తీసుకెళ్ళండి ఇక్కడ బాగున్నది అంటే. అప్పటిదప్పుడు ఒంటి గంట టైంలో మేము పరిగెత్తుకొని వచ్చాము, ఎక్కడ లేచిపోతారో ఏంటో అని వచ్చినాము. ఆయనకు ఆటో దిగి లేచి లోపల రానికి బి కాదు, అతను వచ్చి మాకు తీసుకొని వచ్చిండు. ఆయన శంకరా నుండి చనిపోయారు పాపం పెద్ద మనిషి. అప్పుడు మా అబ్బాయి
ఆ, అలా. ఉమ్.
మా అబ్బాయి అప్పటి నుంచి కొద్దిగా మాకు అన్నీ మంచిగా అనిపించినాయి.
ఉమ్.
ఏం ప్రాబ్లమ్స్ నడుచుకుంటే రాలేరు,
నడుచుకుంటా నడుచుకుంటా రాలే లేని స్టేజ్లో అమ్మవారి దయలో నేను ఈ నేను
మీరా? అవునా? ఆహా.
నడుచుకుంటూ రాలేరు,
లోపలికి వచ్చేటప్పుడు ఒకరి సహాయంతో నేను లోపల నడుచుకుంటూ రావాల్సి వచ్చిన రోజుల్లో ఈరోజు నేను అమ్మవారు నాకు ఏ ఆపరేషన్ లేకుండా, ఏ ట్రీట్మెంట్ లేకుండా అమ్మవారు నన్ను లీలపెట్టింది.
లోపలికి వచ్చారు. ఎక్కడ పోయినా
ఈరోజు అమ్మవారి దగ్గర మేము చాలా నమ్మకము. దాని తర్వాత మేమే వచ్చి వాలంటీర్గా అమ్మవారికి గుడిలో కానీ అమ్మవారికి అన్ని సేవలు మేము చేసుకుంటూ వెళ్తాం.
సేవ చేస్తాం.
స్వామి గారు కానీ వారు కానీ ఎవ్వరు ఏం ఇన్స్ట్రక్ట్ చేయరు. మాది మేము అందరం ఒక కుటుంబం లాగా ఉంటాము. మా వాలంటరీ సర్వీస్ కానీ అమ్మవారికి ఏమి కావాలి అనేది మేము స్వయంగా మా మా అంతలో మేము చేసి వెళ్తాము. మాకు ఇంతవరకు కూడా ఏ ఒక్క చెడు అలాంటిది కానీ ఎక్కడ ఏం జరగలేదు. అంతా చాలా బాగా జరిగింది అమ్మవారి దయ వల్ల.
ఓకే.
అండ్ స్వామి గారు కూడా కూడా బాగా చూసుకుంటారు.
ఎప్పుడు ఏమైనా కానీ మేము కోరుకుంటాం అమ్మవారు మాకు ఇట్లా కంట కనబడుతుంటుందమ్మ, ఏదైనా సేవ చేసింది ఇప్పటిదాకా.